Welcome to RR6 News. Please subscribe, like, share, and comment. Thank you, thank you, thank you He also acknowledge to present the and resources available to Much more than a mere compilation of information, it is a reflection of our collective vision, hard work, and commitment to shaping the future of real estate and urban development sectors. The Narikot Central Zone Dairy stands as a powerful resource and, at the same time, to inspire greater collaboration among all the stakeholders and encourage innovation and excellence in everything that we do. Also very happy to announce our new chapter, the Nellore chapter. Vice President Kondal Rao Garu, Joint Secretary Lalita Ramgar. Focused on educational reforms, advocating for English medium instruction in government schools, and prioritizing development initiatives. Despite his busy political career, Mario, ఇక్కడికి ఇచ్చేసిన రియల్ ఎస్టేట్ ప్రముఖులకు మీడియా పర్సన్స్కి అందరికీ నమస్కారాలు ఈరోజు ఈ నెరట్కో సెంట్రల్ జోన్ డైరీ ఆవిష్కరణకు ఇక్కడికి ఇచ్చేసిన అందరూ కూడా నా యొక్క అభినందనలు మీ అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల్లో రియల్ ఎస్టేటు ఏమైందనేది అమరావతి రాజధాని తీసుకుంటే మూడు ముక్కలతో దాన్ని పూర్తిగా నాశనం చేశారు గత ప్రభుత్వం అంతేకాకుండా రియల్ ఎస్టేట్ టోటల్గా నాశనమైన విషయం మీకు అందరికీ తెలుసు అయితే ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు నాకు మళ్ళా ఇదే శాఖనిచ్చి నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఒకటే ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా రియల్ ఎస్టేట్ అనేది డెవలప్ అయితేనే ఆ రాష్ట్రం డెవలప్ అవుతుంది అని ప్రత్యేకంగా చెప్పడం నేను మంత్రి కాగానే ఫస్ట్ దీంట్లో ఉన్న సమస్యలు ఏంది అని అధికారులతో డిస్కస్ చేయటం ఎక్కువగా టౌన్ ప్లానింగ్ ద్వారా మీద ఫోకస్ పెట్టాను మొదటి మూడు నెలలు టౌన్ ప్లానింగ్ మీద ఫోకస్ పెట్టాను మా యొక్క మున్సిపల్ కమిషనర్స్ని టౌన్ ప్లానింగ్ సిబ్బందిని ఇతర రాష్ట్రాలకు పంపించడం అక్కడ ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ మనకంటే బెస్ట్ ప్రాక్టీస్ ఏమున్నాయో అవన్నీ స్టడీ చేసి రమ్మంటాం వాళ్ళందరూ కమిటీలు ఫామ్ చేసి డిస్కస్ చేయటం పార్లల్గా మీరు మీ అసోసియేషన్ కూడా నన్ను దాదాపు ఐదు ఆరు సార్లు కలిశారు నేనే రమ్మన్నాను మిమ్మల్ని కూడా ఇతర రాష్ట్రాల్లో బెస్ట్ ప్రాక్టీస్ ఏమైనా అంటే అవి తీసుకురామని నేను చెప్పడం జరిగింది మీరు కూడా నన్ను కలవటం రిటర్న్గా ఇచ్చారు అవన్నీ కూడా అధికారులతో డిస్కస్ చేసి అనేక దఫాలు డిస్కస్ చేసాం ఒకసారి కాదు ఉన్న బెస్ట్ ప్రాక్టీస్ అన్నిటి కోడిక నుంచి ఈరోజు అవి ఫైనల్గా చేసాం అయితే దానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇచ్చిన్నాం అంటే ఫైనల్గా నోటిఫికేషన్ ఇచ్చేస్తామని ఆ నోటిఫికేషన్ కూడా నిన్న మొన్న టైం అయిపోయింది అవి కూడా రేపు ఐ థింక్ థర్టీ ఫస్ట్ థర్టీ ఎయిత్ కానీ థర్టీ ఫస్ట్ కానీ ఏదైతే చేంజెస్ చేసామో అవన్నీ కూడా రిలీజ్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను అందులో మీరు అడిగింది ఏదైతే ఐదు వందల చదరపు మీటర్ల కంటే ఎక్కువ ఇస్తున్న భవనాలకు సెలార్ అడిగారు అవి యాక్సెప్ట్ చేసాం అదేవిధంగా ఈ యొక్క రోడ్లు వెడల్పు పన్నెండు మీటర్లు ఉంది ఇప్పుడు రాష్ట్రంలో కానీ లేఅవుట్లేసే వాళ్ళు చాలామంది పన్నెండు మీటర్లు పెట్టాలా వాళ్ళు తొమ్మిది మీటర్లు అలా పెట్టి వేసేయటం అది రెగ్యులర్ అవుతుంది అనేక రాష్ట్రాలు స్టడీ చేస్తే మెజారిటీ రాష్ట్రాల్లో తొమ్మిది మీటర్లు ఉన్నాయి ఒక రెండు మూడు రాష్ట్రాల్లో ఏడు మీటర్లు ఆరు మీటర్లు కూడా పెట్టారు అయితే మెజారిటీ రాష్ట్రాల్లో తొమ్మిది మీటర్లు ఉంటే దాన్ని తొమ్మిది మీటర్లు ఫైనలైజ్ చేయడం జరిగింది ఇలా అనేకమైనవి ఏదైతే మీరు చాలా విషయాలు అడిగారు అవన్నీ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేశాం అంతేకాకుండా అన్నిటికంటే కూడా సింగిల్ విండో ఆన్లైన్ సిస్టమ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు భారతదేశంలో ఫస్ట్ ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చింది మన రాష్ట్రమే ఆ రోజు నేను అనేక రాష్ట్రాలు స్టడీ చేస్తే అన్ని రాష్ట్రాలు ట్రై చేశారు ఫెయిల్ అయింది ఆ ఫెయిల్ అయ్యటానికి కారణాలు నేను మళ్ళా ఆ సాఫ్ట్వేర్ చేసిన అడిగాను ఎందుకు ఫెయిల్ అయినట్టు చెప్పింది ఏంటంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళు కోఆపరేట్ చేయటం లేదు సార్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు డేటా ఇవ్వాలి డేటా ఫస్ట్ సాఫ్ట్వేర్కి లోడ్ చేయాలి లోడ్ అంటే లేఅవుట్స్ డేటా అంతా సాఫ్ట్వేర్ లోడ్ చేస్తేనే బిల్డింగ్ అప్రూవల్స్ వస్తాయి ఇలాంటివి రావని చెప్తే అప్పుడు నేను రమా ఫస్ట్ నేను గుంటూరులో ట్రైల్ చేయండి నేను అమరావతి కన్స్ట్రక్షన్ ఇక్కడ ఎక్కువ టైం ఉంటున్నాను వాళ్ళని పిలిపిస్తున్నానని గుంటూరు కమిషనర్ని ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళందరినీ పిలిపి ఫస్ట్ గుంటూరులో ట్రై చేశాం అది అయిన తర్వాత విజయవాడ అదైన తర్వాత విశాఖపట్నం అదైన తర్వాత రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలో డేటా ఇన్పుట్ చేయటం ఆన్లైన్ తీసుకొచ్చాం అలా ఆ రోజు ఆన్లైన్ తీసుకొచ్చాం అయితే నేను మళ్ళా మినిషిల్గా వచ్చిన తర్వాత అనేకమందితో మాట్లాడే ముందు ట్రైల్గా కొన్ని దగ్గర నేనే కూర్చున్నాను ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నెల్లూరు నా సొంత కాన్ఫెన్సీలో నేను అనౌన్స్ చేశాను టీవీలకి ఈరోజు ఎవరో ప్రాబ్లమ్స్ ఉన్నాయో టౌన్ ప్లానింగ్లో వాళ్ళందరూ రమ్మని దానికి ముందు రోజు మా డైరెక్టర్ వాళ్ళు పంపించా మీరు ఏ సాల్వ్ చేయగలరు సాల్వ్ చేయమంటే డెబ్బై ఎనిమిది పెండింగ్ ఉంటే డెబ్బై ఎనిమిదిలో మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ పోతే పోయి ముందు రోజు యాభై క్లియర్ చేస్తుంది ఫిఫ్టీ నేను పక్క రోజు మిగతా ఇరవై ఎనిమిది పిలిస్తే అందులో పది క్లియర్ అయినాయి అంటే చిన్న చిన్నవి వాళ్ళందరూ అధికారులు కొలిసేస్తూ పక్కన పెట్టారు నెల్లూరులో ఒక ఫైల్కి అయితే డెబ్బై ఎనిమిది సార్లు వేశారు డెబ్బై ఎనిమిది సార్లు విశాఖపట్నం ఫైల్ ఇదే విధంగా లాంగ్ పెండింగ్ ఫైల్స్ తెప్పించమన్నా నేను వస్తున్నాను పది ఫైల్స్ తెప్పిస్తే ఎనిమిది ఫైల్స్ ఆ రోజు క్లియర్ అయిపోయినాయి పాలకొల్లు పది ఫైల్స్ తెప్పిస్తే అయితే ఇవన్నీ స్టడీ చేసాయి ఎందుకు పెండింగ్ ఉన్నాయి ఇవన్నీ స్టడీ చేసింది నాకు అర్థమైంది ఏంటంటే ఆన్లైన్ సిస్టంలో ఇంకా ఇంటిగ్రేట్ చేయాలి అదర్ డిపార్ట్మెంట్స్ ఇంటిగ్రేట్ చేయాలని ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు వీళ్ళందరితో అనేక దఫాలు సెక్రటరీతో కమిషన్తో మీటింగ్ పెట్టాను వాళ్ళందరూ కూడా వాళ్ళ సర్వర్ని మున్సిపల్ సర్వర్స్తో ఇంటిగ్రేట్ చేయడానికి ఒప్పుకున్నారు ఆల్రెడీ ఆ వర్క్ జరుగుతుంది అయితే దానికి సంబంధించి సాఫ్ట్వేర్ కొంత చేంజెస్ చేస్తున్నారు బహుశా అది ఫిబ్రవరి ఎండింగ్ లోపల కంప్లీట్ చేయమని ఫిబ్రవరి ఎండింగ్ లోపల అది వస్తే మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఫైర్ కానీ ఎక్కడ తిరగబడ్డారు మున్సిపల్ ఏదైతే ఆన్లైన్ సిస్టమ్ ఉందో దాంట్లో వాళ్ళకి కట్టాల్సిన డబ్బులు కూడా కట్టేస్తే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి డబ్బులు వెళ్ళిపోతాయి దానికి కూడా టైం లిమిట్ పెడుతున్నాం ఒక ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో వాళ్ళు ఇస్తే ఇచ్చినట్టు లేదంటే డీమ్డ్ ఇలాంటి సిస్టమ్ యాక్చువల్గా బహుశా బై ఫిబ్రవరి ఎండింగ్ వస్తుందని మీ అందరికీ యాక్చువల్గా తెలియజేస్తున్నాను ఇదే విధంగా అమరావతి రాజధాని మీకు తెలిసిందే పూర్తిగా నాశనం చేశారు అనేక సమస్యలు ఉన్నాయి లీగల్ సమస్యలు కాంట్రాక్టర్లు క్లోజ్ చేయాలి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నలభై ఒక్క వేల కోట్లకి టెండర్స్ ఇచ్చాం ఐదు వేల కోట్లు కాంట్రాక్ట్లు పే చేసాం పెండింగ్ మూడు వేల కోట్లు నువ్వు పే చేయాలి వాళ్ళకి అవి క్లోజ్ చేయాలి క్లోజ్ చేసిన సమస్య లేదు కాదు లీగల్ సమస్య వాళ్ళు క్లోజ్ చేయనందువల్ల వాళ్ళందరితో ఈ యొక్క ఆరు నెలలు డిస్కస్ చేసి ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ రాకుండా కొన్ని చట్టాలు కూడా మార్చాల్సి వస్తే అసెంబ్లీలో కూడా పెట్టి మార్చి అదంతా క్లియర్ అయిపోయింది అథారిటీలో క్లియర్ అయినాయి క్యాబినెట్లో కూడా క్లియర్ అయినాయి బహుశా రేపు సోమవారం కానీ బుధవారం నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మంత్ పదిహేనవ తేదీకి అన్ని టెండర్లు కంప్లీట్ అయిపోయి బహుశా పండగ పోయిన తర్వాత మంచి రోజు స్టార్ట్ అవుతాయి ఆల్ స్టార్ట్ అవుతాయి ఒకేసారి ఒకేసారి అరవై నాలుగు వేల కోట్లకి ఒక స్టార్ట్ అవుతాయి ఒకేసారి ఆల్ లేఅవుట్స్ లేఅవుట్స్ రోడ్ స్టార్ట్ అవుతాయి ట్రంక్ రోడ్స్ స్టార్ట్ అవుతాయి ఐదు టవర్లు నలభై ఏడు అంతస్తులు నలభై అంతస్తులు ఐదు టవర్స్ స్టార్ట్ అవుతాయి తర్వాత అసెంబ్లీ రెండు వందల యాభై మీటర్లు ఎత్తుండి అసెంబ్లీ స్టార్ట్ అవుద్ది హైకోర్టు స్టార్ట్ అవుద్ది మూడు వేల ఆరు వందల అధికార భవనాలు అవి కంప్లీట్ అవుతాయి ఈ విధంగా అన్నీ ఒకేసారి స్టార్ట్ అవుతాయి రోడ్లు అయితే ఆల్మోస్ట్ ట్రంక్ రోడ్స్ అన్నీ వన్ ఇయర్లో పూర్తవుతాయి లేవట్ రోడ్స్ టూ ఇయర్స్ ఆ అధికార భవనాలు వన్ అండ్ హాఫ్ ఇయర్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్క టవర్స్ మాత్రం ఏదైతే ఫార్టీ ఫార్టీ సెవెన్ ఫ్లోర్స్ ఫార్టీ ఫ్లోర్స్ ఉన్నాయి మాత్రం త్రీ ఇయర్స్లో కంప్లీట్ అవుతాయి ఈ విధంగా అమరావతి రాజధాని వెల్ ప్లాన్ చేసావు ఇవన్నీ కూడా చేస్తామని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ నేను అందరినీ ఒకటే చెప్పేది మీ అందరు సపోర్ట్ ఇవ్వండి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళా రియల్ ఎస్టేట్ రాబోయే వన్ ఇయర్లో సిక్స్ మంత్స్లో పుంజుకోవాలని మీరందరూ బాగా డెవలప్ అయ్యి మీరందరూ రియల్ ఎస్టేట్ బిజినెస్ బాగా చేస్తే రాష్ట్రాలకు ఆదాయం వస్తుంది ముఖ్యమంత్రి గారు అది అంటారు వాళ్ళు ఎంత బాగా బిజినెస్ చేస్తే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది రాష్ట్ర ఆదాయం పెరిగితే దాని ద్వారా రాష్ట్రంలో సంక్షేమాలు చేయొచ్చు డెవలప్మెంట్ చేయొచ్చు ఎప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు కాబట్టి నేను అందరికీ మీకు అన్ని విధాలా ప్రభుత్వం సహకరిస్తుంది మీరు కూడా అన్ని విధాలా సహకరించాలని కోరుకుంటూ మేము అందరికీ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ వీ ఆల్ నో దాట్ టుడే ది వెరీ పర్పస్ ఆఫ్ ది ఈవెంట్ ది ఆఫ్ పూర్తిగా విని అమరావతి అమరావతి అభినంభ నెల్లూరు సుబమీ